చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇస్తానమ్మా. మనకు చంద్రబాబు నాయుడు కొత్తనమ్మ, పాత మనిషే కదా. కొంత ఫ్లాష్ బ్యాక్ పోదాం. 2014లో ఇదే చంద్రబాబు నాయుడు ఇదే మేనిఫెస్టో రిలీజ్ చేస్తూ ప్రతి ఇంటికి ప్రతి నెల సబ్సిడీ మీద ఒక్క గ్యాస్ సిలిండర్ ఇస్తా అన్న మాట గుర్తు చేస్తా ఉన్నా. అంటే 5 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా సంవత్సరానికి 12 సిలిండర్లు అయితే 60 సిలిండర్లు ప్రతి ఇంటికి సబ్సిడీ మీద ముట్టిండాల. ఒక్కరికన్నా డోన్లో ఒక్క సిలిండర్ ముట్టిందమ్మా? పోనీ పక్కన ప్యాపిల్లో ముట్టిందమ్మా? పోనీ బేతంచెర్లలో ముట్టిందమ్మా? పోనీ ఆంధ్ర రాష్ట్రంలో ఒకరికన్నా ముట్టిందా? కానీ 60 సిలిండర్లు ఇవ్వాల్సిన వ్యక్తి ఈ రోజు 60 సిలిండర్లు ఎత్తేసి 3 సిలిండర్లు ఇస్తా అంటే ఇది నమ్మదగినదే అని చెప్పి ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం. ఈ మేధావి ఆర్టీసీ సంస్థ నష్టాల్లో ఉంది, ఈ నష్టాలకు కారణం బస్ పాసులు, అందులో బడికి పోయే పిల్లల బస్ పాసులు కూడా ఒక కారణం అని అన్న వ్యక్తి. అంటే తన దృష్టిలో, తన అభిప్రాయంలో బస్ పాసులు పిల్లలకు అనవసరమని, పిల్లలకు బస్ పాసులే అనవసరం అని చెప్పిన వ్యక్తి ఈరోజు బడికి పోయే పిల్లలకే బస్ పాసులు వద్దని చెప్పిన వ్యక్తి మీకు బస్ పాసులు ఇస్తామంటే నమ్మశక్యమమ్మా ఇది? పొదుపు అక్క చెల్లెమ్మలందరికీ కూడా అప్పు మాఫీ చేస్తా అని చెప్పిన మాట గుర్తు చేస్తా ఉన్నా. ఒక్క రూపాయన్న మాఫీ అయిందమ్మా ఎవరికన్నా కానీ? ఒక్క రూపాయి. కానీ ఈరోజు మహిళలకు డబ్బులు ఇస్తానంటా ఉన్నాడు. నమ్మశక్యమా అమ్మా ఇది? ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇస్తా. అన్న మాట గుర్తు చేస్తా ఉన్నా. డోన్లో ఎవరికే కానీ ఉద్యోగాలు కానీ నిరుద్యోగ భృతి కానీ వచ్చిందా అని చెప్పి మీ అందరినీ కూడా నేను అడుగుతా ఉన్నా. ఇవన్నీ కాక ఇంకా ఒక గొప్ప వాగ్దానం. పాప, నీ పేరేమ్మా? నీ పేరే?